N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. Hyderabad. డిసెంబర్ 28 నుంచే మహిళలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ సిలిండర్ను 500 రూపాయలకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన ఈ నెల 28 నుంచి దీన్ని అమలు చేయాలని భావిస్తోంది. ఇందులో భాగంగా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అధికారులు గైడ్ లైన్ను వేగంగా ప్రిపేర్ చేస్తున్నారు. కస్టమర్లు ఎంతమంది ఉన్నారు, ఎవరికి వర్తింపజేయాలి, ప్రభుత్వంపై పడే భారం ఎంత అనే లెక్కలు తీస్తున్నారు. రాష్ట్రంలో 1,20,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. నెలకు 60 లక్షల సిలిండర్లు సరఫరా అవుతున్నాయి. మహాలక్ష్మి పథకం అమలుకు ఎంత లేదన్నా ఏడాదికి దాదాపు 3,000 కోట్లకు పైగా ప్రభుత్వంపై భారం పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. 500 రూపాయలకే సిలిండర్ స్కీమ్ను గైడ్లైన్స్ రూపొందించే పనిలో సివిల్ సప్లై ఆఫీసర్లు బిజీగా ఉన్నారు. కుటుంబ యూనిట్గా తీసుకోవాలా లేక మహిళల పేరుతో ఉన్న కనెక్షన్లకే సబ్సిడీ ఇవ్వాలా అనే దానిపై ప్రధానంగా చర్చ జరుగుతోంది. కేవలం మహిళల పేరుతో గ్యాస్ కనెక్షన్లు లెక్కలోకి తీసుకుంటే అవి 70 లక్షల వరకు ఉన్నాయి. ఒకవేళ సర్కారు మహిళలకే ఇవ్వాలని మార్గదర్శకాలు ఇస్తే గ్యాస్ కనెక్షన్లో నేమ్ చేంజ్ అనే ప్రొవిజన్ ఉండటంతో మిగతా కనెక్షన్లన్నీ మహిళల పేరుపై మార్చుకోవటానికి ఎల్పీజీ డీలర్ల వద్ద కస్టమర్లు క్యూ కట్టే ఛాన్స్ ఉంది. మహిళల పేరు మీద కనెక్షన్లకే 500 రూపాయలకు సిలిండర్ అని మార్గదర్శకాలు రూపొందించినా మిగతా వాళ్ళు కూడా నేమ్ చేంజ్ ఆప్షన్ను ఉపయోగించుకుంటారన్న వాదన వినిపిస్తోంది.